ప్రియ చదువరి, కన్నీటితో రాస్తున్న ఈ కొన్ని లైన్లు నీకోసమే. సమయం ఉదయం నాలుగు పది నిమిషాలు. అప్పుల బాధలు, ఇంట్లో కష్టాలు, చదువులో ఒత్తిడిలు, నిరుద్యోగ పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు, ఒక్కసారిగా మెలకువ వచ్చింది. ఒకటే ఆలోచన, ఏం చేయాలో తెలియని పరిస్థితి. నన్ను నన్నుగా తక్కువ చేసుకుంటున్నా నేను ఎందుకు పనికిరానా, నా జీవితం ఇక ఇంతేనా, ఇలా ఎన్నెన్నో ప్రశ్నలతో కృంగిపోతున్న వేళ కళ్లల్లో కన్నీరు, ఒంటరి బ్రతుకు, ఎవరికి చెప్పుకోవాలన్న పక్కన ఎవరు ఉన్నా చెప్పుకోలేని ఆ సమయంలో వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. మెసేజ్ చదువుదామని వాట్సాప్ ఓపెన్ చేస్తుండగా ఒక్కసారిగా ఆలోచన, ఈ టైంలో ఈ మెసేజ్ చదవడం అంత అవసరమా అని ఎందుకో ఆలోచన. ఈ వేకువ జామున నాలుగు గంటలకు ఈ దినాన్ని బైబిల్ చదివి ప్రారంభిస్తే బావుంటుందేమో అని ఫోన్లో ఉన్న బైబిల్ ఓపెన్ చేసి చూడగా మొదటి పేజీలో నాకు కనిపించిన వాక్యం, శ్రమదినమున నీవు కృంగన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. సామెతలు ఇరవై నాలుగు పది. జోబ్ ఉన్నవాడినే కాని హృదయంలో వాక్యం లేకపోతే మనం ఎన్ని ఉన్నా జీరోనే. ఇలానే ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలా ఎన్నెన్నో అప్పులు, బాధలు, ఆర్థిక మరియు నిరుద్యోగ సమస్యలు ఎన్ని ఉన్నా సరే ఈ వాక్యం మొదట హీరోగా ఉన్న నేను జీరోగా అయిపోయానే అనే ఆలోచనలో ఉన్న నన్ను ఒక్కసారిగా మేల్కొలిపింది. నిజమే కదా, చదువుకుంటున్న సమయంలో ఎన్ని ఇబ్బంది పోరాడి వచ్చిన వ్యక్తిని నేను ఎప్పుడు ఇలా కృంగిపోతే నిజంగానే చేతకానివాడను అవుతాను అని నా కళ్ళు తెరిపించింది ఈ శక్తిగల వాక్యం. నీవు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నావా? అయితే ఒక్కసారిగా నీ బైబల్ని ఓపెన్ చేయగలిగితే నాతో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడుతాడు అని ఆశిస్తున్నాను. సత్య సువార్త పరిచర్య పాస్టర్ సుధాకర్ గారు, పెట్లూరు.